ఆటోలో కావాలంటే ఆటోలు ఎన్ని కావాలి చెప్తే కనుక నేను మాట్లాడించి ఏందో చేస్తాను. మాట్లాడండి నా మీరు కానీ.
రేపు పదమూడవ తేదీ అనగా కందికుంట ఆధ్వర్యంలో జీమాన్ సర్కిల్లో మహానటుడు, మహామనిషి, ప్రజల ఆరాధ్య దైవం, రాజకీయ ధురంధరుడు, విశ్వ ప్రఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి కుమారుడు నందమూరి నటసింహం బాలకృష్ణ గారు జీమాన్ సర్కిల్లో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు భారీ బహిరంగ సభ నిర్వహించబడనున్నది. కావున అభిమానులు, కార్యకర్తలు, నందమూరి కుటుంబ సభ్యులు, పార్టీ కుటుంబ సభ్యులు అంతా కలిసి కట్టుగా రావాలని కోరుకుంటున్నాం.
రేపటి దినం హిందూపురం పార్టీ హిందూపురం ఎమ్మెల్యే అభ్య
రేపటి దినము మా నందమూరి తారక రామారావు తనయుడు నందమూరి బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు మా కదిరికి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ మా బాలయ్య బాబు కదిరిలో అడుగు పెడుతున్నారు. కావున మా కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీ ఆశీస్సులతో మా కదిరి నరసింహస్వామి ఆశీస్సులతో కదిరి నరసింహస్వామి దర్శనం చేసుకొని మా బాలయ్య బాబు ఏమి మా బాలయ్య బాబు అందరూ మా బాలయ్య బాబుతో కలిసి మా నందమూరి ఫ్యాన్స్ అభిమానులు, మిగతా అభిమానులు, మిగతా ఇతర అభిమానులు కూడా కలిసి అందరూ కలిసి రేపు మూడు గంటలకి ఇందిరాగాంధీ సర్కిల్లో బహిరంగ జీమాన్ సర్కిల్లో ఇందిరా జీమాన్ సర్కిల్లో బహిరంగ సభ నిర్మించాడు.
జీమాన్ సర్కిల్ జీమాన్ సర్కిల్
దాన్ని బాలకృష్ణ అభిమానులు, ఇతర అభిమానులు కూడా ఈ బాలకృష్ణ బహిరంగ సభను జయప్రదం చేయాలని ఇట్లా నందమూరి ఫ్యాన్స్ మేమందరము, మా నందమూరి ఫ్యాన్స్ అందరము వచ్చి ఈ ఊరేగింపు కానీ ఈ బహిరంగ సభ కానీ జయప్రదం చేయాలని ఈ పట్టణ ప్రజలకి, పాత్రికేయులు, విలేకరులకి అందరికీ మాకు ఈ సహకారంతో మాకు జయప్రదం చేయాలని మా బాలయ్యబాబును ఈసారి మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
బహిరంగ
రేపటి దినం నందమూరి బాలకృష్ణ గారు హిందూపూర్ పార్లమెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి రేపటి దినం కదిరి నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు.
తులారం వేసుకోడు గజమాల చెప్పేసి అక్కడేం చెప్పేస్తే బాయా కదా. తులారం.
రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన జీమాన్ సర్కిల్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ టీడీపీ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, టీడీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆ బహిరంగ సభకి విచ్చేసి విజయవంతం చేయాలని మన శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్నగారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేయ చేయడం జరుగుతుంది.
హలో హలో అన్నా, చెప్పండి.
ప్రతి ఒక్కరూ వచ్చి ఈ విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
చెప్పండి, చెప్పినాను కదా మేడం, చెప్పాను కదా.
మనం టీఎన్టీయూసీ తరపు నుంచి మీ అందరినీ కూడా పిలుపునిస్తున్నాం. మన అన్న మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో రేపు జరగబోయే ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఏ.